Hi guys, Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా చక్కని అవకాశం. జూనియర్ లెక్చరర్ సంబంధించి వివిధ జిల్లాలకు నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. పెద్దపల్లి, జగిత్యాల, కరీంనగర్, సిరిసిల్ల జిల్లాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మార్నింగ్ మీకు మెదక్, ఆదిలాబాద్, సిద్దిపేట, సంగారెడ్డి, నిజామాబాద్ సంబంధించిన జిల్లాలకు ఏవైతే నోటిఫికేషన్ అయితే వచ్చిందో వాటిని మీకు చూపించడం జరిగింది. సో ఈ యొక్క వీడియో ద్వారా మీకు మిగతా జిల్లాలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా చాలా జిల్లాలు అయితే ఉన్నాయి, వాటికి సంబంధించి నాకు అప్డేట్స్ అయితే లేవు. కాకపోతే మీరు ఈరోజు మరియు రేపు కూడా వచ్చే దినపత్రికలకు సంబంధించిన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని మీరు పరిశీలన చేయండి. తద్వారా మీకు మీ యొక్క జిల్లాల్లో ఏవైతే వేకెన్సీ ఉన్నాయో వాటికి సంబంధించి మీరు దరఖాస్తు అనేది సరైన సమయానికి అప్లై చేసుకునేందుకు అవకాశం అయితే కలుగుతుందండి. ఓకేనా? సో నా యొక్క సబ్స్క్రైబర్ శ్యామరెడ్డి గారు మాకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అందువల్ల తెలంగాణ మిత్రులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే తెలియజేయండి. ఈ వేకెన్సీస్ అనేవి మనకు అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ అనేది చేస్తున్నారు. Okay, so twenty seven thousand అనేది మనకు ఇస్తారు అని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. అంతేకాకుండా పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాలు అనేది లోపు అనేది ఉండాలి అని చెప్పి కూడా ఏజ్ లిమిట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ పోస్టుకు దరఖాస్తుని చేసుకునేందుకు కంపల్సరీగా మనకు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి మనం ఏదైతే పోస్ట్కి దరఖాస్తు చేసుకుంటున్నామో ఆ పోస్ట్ యందు పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అనేది కంపల్సరీ. ఎంఏ కానివ్వండి, ఎంఎస్సి కానివ్వండి, ఎంకామ్ కానివ్వండి, కంప్లీట్ అనేది చేస్తూ ఉండాలి. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు దాటే ఉండాలని చెప్పి కూడా తెలుపుతుంది. ఓకేనా? ఆ తర్వాత మనకు ఎన్సీఈఆర్టీ గుర్తించిన విద్య ఏదైనా విద్యా సంస్థ నుంచి బీఈడి కంపల్సరీగా కంప్లీట్ అనేది చేసుకోవాలని చెప్పి కూడా అంటుంది. అంతేకాకుండా మనకు అనుభవం కూడా అడుగుతున్నారు. ఓకే, సో మీరు ఏదైనా గుర్తింపు పొందిన సీనియర్ సెకండరీ పాఠశాల లేదా జూనియర్ కళాశాల నందు ఇంటర్మీడియట్ తరగతుల విద్యార్థులకు కనీసం త్రీ ఇయర్స్ అనేది బోధించిన అనుభవం కూడా ఉండాలని చెప్పి కూడా తెలుపుతున్నారు. ఓకేనా? సో ఈ విధంగా మీకు ఒక ఏజ్ లిమిట్ అనేది ఎంత ఉండాలి, శాలరీ అనేది ఎంత ఇస్తారు, విద్యార్హతలు ఏమిటి ఉండాలి, అనుభవం కూడా అడుగుతున్నారు లేదా అనే విషయాన్ని కూడా మీకు తెలియచేయడం జరిగిందనమాట. ఈ యొక్క విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. ఓకేనా? ఖచ్చితంగా మీరు అవకాశం ఉంటే దరఖాస్తు చేసుకోండి. అదే కాకుండా ఫోన్ నెంబర్స్ కూడా వీరైతే ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా పూర్తి సమాచారం అయితే రావడం జరిగింది. మీరు ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొ రెండు వేల ఇరవై వరకు కూడా దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. ఈ నెల చివరి చివరి వరకు సమయం ఉంది కాబట్టి తెలిసిన మిత్రులందరికీ కూడా వీటికి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే కల్పించండి. Thank you, thanks for watching this video. తప్పకుండా మీకు మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తాను. కమ్యూనిటీ ట్యాబ్లో కూడా మీకు పోస్ట్ అనేది చేస్తాను రెగ్యులర్గా అప్డేట్స్ని. ఓకేనా? Thank you.